క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు.
ప్రముఖ క్రైస్తవ ప్రబోధకుడు ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై ఇంకా సందిగ్ధత వీడని పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే తలెత్తిన పరిస్థితి మనం చూడొచ్చు. క్రైస్తవ సమాజం మొత్తం అంటే ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాల నుంచి క్రైస్తవ ప్రముఖులందరూ కూడా ఇక్కడికి తరలి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులు చాలామంది కూడా ప్రముఖ నాయకులు, క్రైస్తవ సమాజంలో ఎక్కువగా పేరున్నటువంటి పాస్టర్లు కూడా ఈ ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు తరలి వచ్చి ఈ పంచనామా పోస్ట్ మార్టం నిమిత్తమై వారు ప్రభుత్వాన్ని అటు పోలీసులను కొన్ని డిమాండ్స్ అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సరే, ఇది ఎలా చూడొచ్చు? ఈ యాక్సిడెంట్ అనుకోవచ్చా, లేదంటే ఇది ఏమన్నా ఉద్దేశపూర్వకమైన కుట్ర అనుకోవచ్చా?
ఇది కావాలనే ఉద్దేశపూర్వకంగా జరిగిన పనేది. ఇక్కడున్న రాజమండ్రి వేదికగా చేసుకుని క్రైస్తవులపై రకరకాల దాడులు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఇదొక దాడిగా మనం చూడవచ్చు. ఆంధ్ర రాష్ట్రాన్ని మరో మణిపూర్ చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రయత్నంలా కనబడుతుంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం కానీ, సీఎం కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ వారి మాటల్లో సనాతన ధర్మం సనాతన ధర్మం అంటూ యువతను రెచ్చగొట్టే రీతిలో మాట్లాడుతూ ఈ రోజున కొంతమంది వ్యక్తుల ద్వారా ప్రేరేపించబడి ఈ యొక్క అభం శుభం తెలియని క్రైస్తవ ఆధ్యాత్మికమైన విప్లవకారుడైన ప్రగ పగడాల ప్రవీణ్ గారిని హత్య చేయడానికి ఈ రోజున పూనుకున్నారు. దీన్ని ఏమాత్రం ఉపేక్షించేది లేదు. ఇంత జరిగినప్పటికీ ఈ రోజు ఇక్కడ వరకు ఇక్కడ కానీ ఇంతవరకు ఎమ్మెల్యే కానీ హోమ్ మినిస్టర్ కానీ ఈ చుట్టుపక్కల ఉన్న నాయకులు ఎవరు కూడా రాలేదు. అంతేకాదు, ఒక అధికార ప్రతినిధి అయిన ఒక వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడంటే ఇది యాక్సిడెంట్ అని చెప్పి చిత్రీకరించడానికి అతను రకరకాల రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేస్తాం. అక్కడ తర్వాత ఏం జరగాలో అన్నింటిని కూడా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.
Bishop Daniel Paul, pastors fellow A P state pastors fellowship secretary. ఇది చాలా విచారకరమైన సంభవం. ఈ విషయంలో యంత్రాంగం కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, నిర్లక్ష్య ధోరణి. అంటే ఇందాక పెద్దలు హర్ష్ కుమార్ గారు చెప్పినట్లుగా చిన్న చూపు, ఈ చిన్న చూపు ఇలాగే కొనసాగితే ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే చాలామంది వేదనతో ఉన్నారు, కడుపు పగిలి బగ్గుమనే పరిస్థితిలో ఉన్నారు. నాకు పెద్దలు చెప్పినట్లుగా ఈ విషయంలో నిర్లక్ష్య ధోరణి ఇంకా అలా కొనసాగితే తీవ్ర పరిణామాలు ఉండవచ్చు. పోలీసులు చెప్తున్న వాటిలో కానీ, ఇక్కడ నాయకులు చెప్తున్న వాటిలో కానీ పొంతన లేని సమాధానాలు ఉన్నాయి. అవి ఎవరికి నమ్మకంగా లేవు. కాబట్టి ఈ విషయంలో పెద్దలు చెప్పినట్లుగా న్యాయం జరగాల.
నుంచి ఏం డిమాండ్ చేస్తారు?
ప్రభుత్వం నుంచి ఎవరైతే ఆయన పాస్టర్ హత్య చేశారో వాళ్ళు శిక్షించాలి. ఈ భారతదేశంలో, రాష్ట్రంలో క్రైస్తవులకి రక్షణ లేకపోతుంది. క్రైస్తవులు రక్షణ కల్పించాలి. ఎవరైతే ఈయన్ని హత్య చేశారో ఆయన శిక్షించాలి. అదే మా డిమాండ్. సిబిఐ కేసు ఎన్ఐ ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ హత్యలో ఉన్నారో వాళ్ళు అరెస్ట్ చేసి రిమాండ్ పంపించాలని, ప్రతి క్రైస్తవులకి, ప్రతి చర్చిలకి అందరికి రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
క్రైస్తవ వక్త సోషల్ మీడియాలో అలాగే మీడియా ఛానల్లో క్రై ప్రపంచ వ్యాప్తంగా క్రీస్తు తత్వాన్ని, క్రైస్తవత్వాన్ని, క్రీస్తు యొక్క ప్రేమను అనేక మందికి తెలియజేస్తూ బోధకునిగా ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నటువంటి praveen pagadala గారిని ఈ నిన్నటి దినాన రాజమండ్రిలో రోడ్డు యాక్సిడెంట్ చేత సృష్టించి వారు మరణించడానికి అనేకమైన అనుమానాలు ఉన్నాయి. ఆ స్థలంలో దొరికినటువంటి రాళ్లు కానీ, కర్రలు కానీ, వారి మోటార్ సైకిల్ కానీ, వారికి తగిన గాయాలు కానీ మేము చూస్తున్నప్పుడు అనుమానాస్పదంగా ఉండి మన భారతదేశము మత స్వాతంత్ర సార్వభౌమాధికార దేశము, ఇదిగో అన్ని మతాలను గౌరవించాలని, అందరినీ గౌరవించాలని రాజ్యాంగము మనకిచ్చినటువంటి రాజ్యాంగ హక్కును క్రైస్తవుల పట్ల నెరవేర్చి ఇదిగో క్రైస్తవత్వాన్ని అణగదొక్కడానికి మత విద్రోహ శక్తులు ఏవైతే ప్రయత్నం చేస్తున్నాయో వారిని ఇదిగో కఠినంగా శిక్షించాలని నిన్న ప్రగడ ప్రవీణ్ గారు మరణించిన వెంటనే సోషల్ మీడియాలో ఖండన వాక్యాలు ఇప్పుడు కూడా చాలా మంది సోషల్ మీడియాగా ఎంతో మంది అనర్ఘ ప్రజలను, క్రైస్తవులను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
praveen pagadala గారు చాలా మంచి నాయకుడు, క్రైస్తవుల కొరకు పనిచేసేటువంటి వ్యక్తి. ఇటీవల ఇటీవల కాలంలో క్రైస్తవులను దుయ్యబడుతూ చాలా అసభ్యకరంగా పదజాలాలు ఉపయోగిస్తున్నప్పుడు ఈయన కూడా మంచి సమాధానం వారికి ఇచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వారిని చంపే విధముగా చంపేస్తాము అనేటువంటి వారి మీద హెచ్చరికలు చేసి హెచ్చరికలు చేసి మరి ఆ తర్వాత కూడా ప్రవీణ్ పగడాల గారు ప్రత్యేకంగా వారు ఫేస్బుక్లో కూడా పెట్టారు, నాకు థ్రెడ్ ఉంది, నాకు ప్రాణాపాయం ఉంది కొంతమంది ద్వారా అని చెప్పేసి పెట్టారు. ఈ రోజున వారు ఒంటరిగా వెళ్తూ ఉంటే మరి దారి కాసి వారిని కొట్టి చంపినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే రాడ్డుతో కొట్టినటువంటి ఆనవాళ్ళు కనబడుతున్నాయి, గుండ్ల మీద కాళ్ళతో తొక్కినటువంటి ఆనవాళ్ళు కూడా కనబడుతున్నాయి. ఇన్నున్నప్పటికీ కూడా దానిని యాక్సిడెంట్ అని క్రియేట్ చేసి చెప్పడం అనేది అది మా చాలా బాధాకరంగా ఉంది. క్రైస్తవ సమాజానికి సరైన న్యాయం జరగట్లేదు. మేం చెప్పేది ఏంటంటే ఆల్ ఇండియా క్రిస్టియన్ కమిటీ తరపున మేము చెప్పేది ఏంటంటే మరొకసారి పునర్విచారణ చేయండి, సరైనటువంటి న్యాయ విచారణ జరిగించి క్రైస్తవులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఈ రోజు నా చుట్టుపక్కల కొంతమంది వచ్చారు. ఇది సరైన న్యాయ విచారణ జరగకపోతే రాష్ట్రమే కాదు దేశ క్రైస్తవులందరూ కూడా దీని విషయం పోరాటం చేస్తారు, పోరాటానికి సిద్ధంగా ఉన్నారని కూడా మేము ప్రభుత్వాలకి నాయకులు కూడా తెలియజేస్తున్నాం. ఇది మేము మా ఏఐసీసీ తరఫున కోరుకుంటున్నాం సార్.